హాయ్ అండి, welcome to my channel. నేనైతే కొత్తగా కొన్ని పువ్వుల మొక్కలు అనేవి నాటుకున్నాను. వాటన్నిటికీ చక్కగా పువ్వులు అనేవి వచ్చేసాయి. కొన్ని డాలియా, కొన్ని జర్బేరా, కొన్ని శాతావరి పువ్వులు అనేవి కొత్తగా తీసుకున్నానండి.
లాస్ట్లో ఇంకా చామంతి పువ్వులు అనేవి పూసాయండి. ఇవే ఈ సీజన్కి లాస్ట్ పూసిన చామంతులు. వీటిలో రెండు రంగులు కలిపి ఒకే చెట్టుకి పూసాయి.
ఈ చామంతులన్నిటిలో నాకు ఇష్టమైన చామంతి అయితే ఈ ఎరుపు రంగు చామంతి అండి. ఇది చాలా పెద్ద పువ్వులు పూస్తాయి, ముద్దగా దగ్గరగా చాలా అందంగా ఉంటాయి. చూసారా, నేను చిన్న మొక్క నాటుకున్నాను, అయినా సరే ఎన్ని ఎక్కువ పువ్వులు పూసాయో. వీటిలోనే నా దగ్గర రెండు రంగులు ఉన్నాయండి. ఒకటి పసుపు రంగు, ఇంకొకటి సేమ్ పర్పుల్ కలర్ వస్తుంది. ఈ పసుపు రంగు పువ్వులు కూడా చాలా ఎక్కువ పూసాయండి. ఈ చామంతి మొక్కలన్నీ నేను ఎన్నో సంవత్సరాల నుంచి పెంచుకుంటూ వస్తున్నానండి. వాటిల్లో నాకు ఎక్కువగా పూసిన పువ్వులైతే ఈ ఎరుపు రంగు, ఇంకొకటి దీనిలో సేమ్ పింక్ కలర్ షేడ్ వస్తుందండి. అవి కొంచెం చిన్న పువ్వులు పూస్తాయి, అవే ఇవి. చూసారా, వీటికి కూడా చాలా ఎక్కువ ఫ్లవరింగ్ ఉంటుంది, కానీ చిన్నగా ముద్దుగా పూస్తాయండి. డాలియాలండి. ఇది దుంపజాతికి చెందిన మొక్క. ఇది నేను మొన్నే పెట్టుకున్నాను. ఫ్లవరింగ్ అయితే బాగానే వస్తున్నాయండి వీటన్నిటికి. ఇది డెకరేషన్ ప్లాంట్స్ అని చెప్పేసి తీసుకున్నాను. వీటి పేరు నాకు తెలియదు. గ్రీన్ కలర్ చామంతి అండి. ఇవి కూడా ఎక్కువగానే పువ్వులు పూస్తూ ఉంటాయి. మనం పెళ్ళిళ్ళకి ఎక్కడికైనా వెళ్తే ఈ డెకరేషన్ ఫ్లవర్స్ అనేవి చూస్తూ ఉంటాము. ఇవి కూడా నేను కొత్తగా నాటుకున్నాను. చాలా బాగున్నాయి అయితే కలర్స్ అన్నీ కూడా. మనం ఆ డెకరేషన్ పువ్వుల్లో వాటికి చిన్న చిన్న విత్తనాలు ఉంటాయండి. అవి వేసుకున్నా సరే మొక్కలు అనేవి వస్తూ ఉంటాయి, సంవత్సరం పాటు పూస్తూ ఉంటాయి. ఇది గులాబీ అండి. ఈ మధ్యన ఇది కూడా నేను నాటుకున్నాను. చూసారా ఎంత చక్కగా పువ్వులు అనేవి వచ్చాయో. దీనికైతే నేను వారానికి 2 గుడ్లు అనేవి వేస్తూ ఉంటానండి. ఇది ఎరుపు రంగుగా ముద్దగా భలే పూస్తుందండి. చాలా ఎక్కువ ఉన్నాయి మొగ్గలైతే ఈ గులాబీ పువ్వులకి. ఇది సాతావరి అండి. నేను కొత్తగా ప్లాంట్ చేసుకున్నాను దీన్ని. ఇంకా ఇవన్నీ చామంతులండి, గుత్తు గుత్తులుగా చాలా పూసాయండి.